శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మేము అన్నమయ్య జిల్లా కలకడ మండలం కదిరాయచెరువు గ్రామం నందు శ్రీకృష్ణ దేవాలయ అభివృద్ధి సేవా సంఘం అని ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా శ్రీకృష్ణ మందిరము నిర్మించడం జరిగింది. అక్కడ నిర్మిస్తున్న స్థలంలో నిర్మిస్తున్న స్థలంలో అందరి దగ్గర అన్ని కమ్యూనిటీల దగ్గర డొనేషన్స్ తీసుకొని దేవాలయ అభివృద్ధి కోసము మేము పోరాడుతున్నాము. ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతుంటే గత మూడు సంవత్సరాల నుంచి అభివృద్ధి పనులు చేస్తున్నాము. మందిరము నిర్మించడం జరిగింది. గర్భాలయం కోసము మందిరము వెనుక భాగంలో దాదాపుగా ఒక ఇరవై అడుగుల స్థలంను కేటాయించడం జరిగింది. ఆ ఇరవై అడుగుల స్థలంలో మా గ్రామానికి చెందిన కదిరాయచెరువు గ్రామానికి చెందిన ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి హుసేన్ సాహెబ్ సన్ ఆఫ్ మస్తాన్ సాబ్ ఆయన వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ కట్టాలన్న సదుద్దేశంతో మందిరము వెనుకాల వెనుక భాగంలో దాదాపుగా నాలుగు అడుగులు గుడి స్థలమును ఆక్రమించి అన్యాయంగా అక్రమంగా అక్కడ నిర్మించడం జరుగుతున్నది. అది అడ్డుకోపోయిన మా కమిటీ మెంబర్లు, ఆ గ్రామ ప్రజలు, భక్తులపైన ఆయన ఎటువంటి నిర్దాక్షిణంగా అతని అతడు నిర్ధార నిర్దాక్షిణంగా అతడు అతని కుటుంబ సభ్యులు అందరూ కలిసి మాపై దౌర్జన్యం చేసి లెట్రిన్ బాత్రూమ్ నిర్మించాలని ప్రయత్నిస్తున్నారు. అదే విషయమై కలకడ ఎస్ఐ గారికి విన్నవించుకోగా ఎస్ఐ గారు మొదట పిల్లంపించి మొదటిసారి పిల్లంపించి అతన్ని విచారించి అతని తప్పు ఉందని చెప్పని చెప్పి మందలించడం జరిగింది. మళ్ళా రెండు రోజుల తర్వాత అదే ఎస్ఐ గారు మళ్ళా కమిటీ మెంబర్లు ఐదు మంది మీద ఎటువంటి విచారణ జరపకుండా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంపై పై అధికారులను కోరగా కనీసము కంప్లైంట్ తీసుకోవడానికి కూడా మమ్మల్ని లోపలికి రానివ్వలేదు. కమిటీ సభ్యులు మేము ఎంత వేడుకున్నా కూడా మీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి అని చెప్పినని ఈ ముస్లిం అనే వ్యక్తి, హుస్సేన్ సాహెబ్ అనే వ్యక్తి ధైర్యంగా మా ముందరే అందరి ముందర సవాల్ విసరడం జరిగింది. ఈ విషయంపై ఈరోజు రెండు ఫిబ్రవరి రెండవ తారీఖున ఇరవై ఇరవై ఆరు మేము మదనపల్లి అన్నమయ్య జిల్లా మదనపల్లి నందు ఎస్పీ గారికి చెప్పి మాకు తగు న్యాయం చేయగలరని చెప్పని ఈ విషయంపై విచారించి తగు విచారణ జరిపి మాపై పెట్టినటువంటి కేసును మరియు ఆ గుడి అభివృద్ధిని ఏమి యథావిధంగా కొనసాగే విధంగా చేస్తారని చెప్పని కోరుకుంటున్నాం.
ఇప్పుడు చెప్పినటువంటి చిరంజీవి గారు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పరిగణనలో తీసుకున్న తర్వాత ఒక దేవాలయం కడుతున్నారనే ఇంకిత జ్ఞానం లేకుండా దేవాలయం గర్భగుడికి ఆనుకొని సుమారుగా బాత్రూమ్ లెట్రిన్లు కట్టడం అనేది ఏ సంస్కృతి ఇది? పోనీ ఏదో పొరపాటు జరిగిందో సొంత స్థలం అనుకుంటే గుడి స్థలాన్ని ఆక్రమించుకొని ఈ దుశ్చర్యానికి పాల్పడ్డం. జరిగిన విషయాన్ని మళ్ళా సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్పిన తర్వాత కూడా పోలీసులు కూడా ఎంక్వైరీకి వచ్చి మనకున్న సమాచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో అతను వేరే మతానికి సంబంధించిన వ్యక్తి. ఆ ఎంక్వైరీ కూడా వేరే మతానికి సంబంధించిన వ్యక్తిని ఎంక్వైరీకి పంపించి వీళ్ళ మీదే ఎఫ్ఐఆర్ వితౌట్ పర్మిషన్ లేకుండా, వీళ్ళకి ఇంటిమేషన్ లేకుండా, సూచన సలహాలు ఏమి ఇవ్వకుండా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి ఈ దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. వీటన్నిటికీ కూడా ఆ ఆక్రమించిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో మీ వల్ల ఇది మీరు చేసుకోండి, ఏమవుతుంది మీ వల్ల చూద్దాము అని ఛాలెంజ్ చేస్తున్నంటే హిందూ సమాజం ఏమి చేతులు కట్టుకొని కూర్చోలేదు, తాట తీస్తామట్లే. అంటే ఈరోజు ఎస్పీ గారికి విన్నవంగా సమన్వయంగా విన్నవిస్తాము. లేని పక్షంలో ఇది హిందూ చైతన్య వేదిక వైపు నుండి కూడా ఖచ్చితంగా గట్టి నిర్ణయం తీసుకొని ఇలాంటివి ఎక్కడో కూడా పునరావృతం కాకుండా హిందూ సమాజానికి మనోభావాన్ని నింపాలని కోరుకుంటున్నాం. జై.